Most trending colour, light weight. మెయిన్గా ఏంటంటే మనకి ఇప్పుడు చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అక్క.
ఓకే.
ఇంత హెవీ లుక్ ఉన్నా కూడా light weight, shine and fall feel and ఎంత గ్రాండియర్ పీస్ చూడక్క.
అవుతుంది.
ఇదైతే మెయిన్గా బ్రైడ్స్ మేడ్స్ ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ తీసుకోవాల్సిన పీస్ అని అయితే నేను చెప్తాను. ఆర్గన్జా అక్క, ప్రీమియం ఆర్గన్జా, మంచి ఇండిగో బ్లూ, ఇండిగో బ్లూ మీద డిజిటల్ ప్రింట్ మల్టీ కలర్స్తో సూపర్గా హైలైట్ అయింది.
ఓకే.
ప్రీమియం ఆర్గన్జా అక్క. మన బటర్ మస్లిన్స్కి అయితే ఉన్న క్రేజ్ వేరే లెవెల్. బ్యూటిఫుల్ ప్రింట్స్ చూసారు కదా, కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ఎక్సలెంట్గా ఈజీ టు క్యారీ ఉంటాయి సమ్మర్కి. లైట్ వెయిట్లో ఎంత హెవీ యోక్ పార్ట్ ఉందో చూడక్క. ఇదంతా hand work, premium chinon top, chinon bottom, full length lining ఉంది. ఇది బెనారసీ స్టైల్ దుపట్టా, డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది, ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్.
ఓకే.
ఇలా పాకిస్తానీ స్టైల్లో నెక్ వచ్చేసింది అక్క. Pure chinon dupatta with scallop borders, super beautiful hand embroidery. ఇది మనకి గోటా డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. Pearl work and zardozi work, కడ్దానా వర్క్తో హైలైట్ అయింది.
హాయ్ ఆల్, నేను Poornima, Closet Hues by Malleshwari. Malleshwari గారి ఇంట్లో నుంచే సేల్ చేస్తారు. ఈ వీడియోలో కంప్లీట్లీ డిజైనర్ పార్టీ లుక్ ఉండే dresses ని చూడబోతున్నాము. హాయ్ మల్లేశ్వరి, ఏంటి వాళ్ళ ఆఫర్స్?
హాయ్ అక్క. ఇవాళ 4000 అబోవ్ మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ అక్క. అబోవ్ 4000 పర్చేస్కి 5% డిస్కౌంట్ ఇస్తున్నాం, flat discount and free shipping as usual.
Sure.
అన్ని వెడ్డింగ్ కలెక్షన్ అక్క. ఇప్పుడు అప్కమింగ్ మన నెక్స్ట్ సీజన్ అంతా వెడ్డింగ్ కదా, సో అన్ని వెడ్డింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను, ఎక్స్క్లూజివ్ పీసెస్.
అవును.
ఫస్ట్ వన్ మనం కాటన్ పీస్తో స్టార్ట్ చేస్తున్నాం అక్క. కాటన్ లాంగ్ ఫ్రాక్ ఇది. మనకి ప్యూర్ కాటన్ 60-60 తాజ్ సర్టిఫైడ్ కాటన్ అక్క. ఇదంతా వర్క్ ఉంది. ఈ దుపట్టా అండ్ టాప్ మీద అయితే ఈ యోక్ పార్ట్ నుంచి ప్రింట్ ఉంది. స్ట్రైట్ బాటమ్స్ అక్క. ప్రైస్ వచ్చేసి 1750, sizes M to 2XL available.
So ఇక్కడంతా ఇలా లేస్ వర్క్ ఇచ్చారు, వేసుకుంటే సూపర్ క్లాసీ ఉంటుందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే. Next dress.
ఈసారి మనము 3XL వాళ్ళు చాలా డిమాండ్ అంటే రిక్వెస్ట్ చేస్తున్నారు అక్క, మా సైజ్లో కూడా తెండి అని. చాలా మటుకు 3XL మీద కాన్సన్ట్రేట్ చేశాను.
Okay
చాలా మందికి 3XL అందించగలుగుతాం ఈసారి.
okay okay
next Russian jacquard అక్క. ఇది most trending colour, light weight. మెయిన్గా ఏంటంటే మనకి ఇప్పుడు చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అక్క.
okay
ఇంత హెవీ లుక్ ఉన్నా కూడా లైట్ వెయిట్. ఇదంతా కూడా మనకి పిటన్ వర్క్ అనమాట, జరీ వర్క్ వచ్చేసింది, ఆరి వర్క్ అంటారు.
okay
దుపట్టా ఆర్గెన్జా స్కాలోప్డ్ దుపట్టా అక్క. ప్రైస్ వచ్చేసి 2100, size M and L available అక్క దీంట్లో.
okay.
Next వచ్చేసి ప్రీమియం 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 విచిత్ర సిల్క్ అక్క.
Vichitra.
ప్రీమియం అంటే ప్రీమియం, ఇంకెంతకన్నా హైయెస్ట్ విచిత్రాలో లేదు, ప్యూర్, అంత ప్యూర్.
అది ఆ షైన్లో అర్థమవుతుంది.
Shine and fall feel and ఎంత గ్రాండియర్ పీస్ చూడక్క. ఇదైతే ఎవ్రీ పెళ్లి కూతురికి లేదా వెడ్డింగ్ గెస్ట్గా కానీ, మెయిన్గా బ్రైడ్స్ మేడ్స్ ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ తీసుకోవాల్సిన పీస్ అని అయితే నేను చెప్తాను. యూనిక్ కలర్స్ అక్క. ఈ కలర్ ఉంది అని స్కిప్ చేయడానికి లేకుండా తీసుకొచ్చాము ఈసారి కలర్స్ అన్ని కూడా.
మనకి రౌండ్ నెక్ అంతా zari work, silver zari work వచ్చింది. అండ్ మనకి స్టోన్ వర్క్ ఇచ్చారు. ఫుల్ బాడీ అంతా మనకి బూటీస్, దగ్గర దగ్గర బూటీస్, దామన్ పాట్లో హెవీగా వర్క్ వచ్చింది.
ఓకే.
దుప్పట్టా కూడా same fabric, dupatta and bottom కూడా సేమ్ ఫ్యాబ్రిక్, సో that మీకు ఆ షేడ్ కానీ క్లాసిక్ లుక్ గానీ ఉంటుంది.
ఆ గ్రాండ్ లుక్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి 2700 అక్క. Sizes M to 2XL available.
Okay.
దీనికి బాటమ్కి కూడా లైనింగ్ ఉంది అక్క, because ఇది సిల్క్ బేస్డ్ ఫ్యాబ్రిక్ కదా.
ఇది దుపట్టా 3 మీటర్స్ దాకా వచ్చినట్టుందండి.
సో యా, చాలా హెవీ అండ్ కాంట్రాస్ట్ ఎక్కువ అడుగుతున్నారు అక్క. ఇప్పుడు అన్ని అందరి దగ్గర సేమ్ టోన్ టు టోన్ ఉన్నాయి కదా, సో కాంట్రాస్ట్ అడుగుతున్నారు.
అవును.
సో మేము కూడా వెండర్స్కి చెప్పి మరీ చేపిస్తున్నాము, చూజీగా పిక్ చేస్తున్నాము.
ఓకే.
As usual very hot trending colour combination, మంచి డార్క్ పర్పుల్కి baby pink colour combination. Chanderi dupatta మీద మనకి బెనారసి వీవింగ్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందక్క. ప్యూర్ డోలా సిల్క్, టాప్ బాటమ్కి కూడా హాఫ్ లైనింగ్ ఉంటుంది, టాప్కి ఫుల్ లైనింగ్ ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ కలర్లో వీ నెక్లో థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 2250. Sizes XL to 3XL available అక్క.
ఓకేరా.
As I said XL, 3XL కూడా మనకు చాలా మటుకు స్టాక్ తెచ్చిపెట్టాం అక్క.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యారెట్ గ్రీన్ కలర్కి చాలా మంచి డిమాండ్ వచ్చింది. లాస్ట్ 2 వీడియోస్ బ్యాక్ అనుకుంటా షరారా తెచ్చాం ఈ కలర్లో, చాలా మంది అడిగారు.
ఓకే.
ఈసారి షరారా అందరికీ చూస్ చేసుకోలేరు కదా, ఇది స్ట్రైట్లో తీసుకొచ్చాము. Straight bottoms, pure chinon, multi colour మనకి contrasting thread work and pearl work వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ మీద పర్ల్ వర్క్ బాగా ఎలివేట్ అవుతుంది అక్క. Pure chinon dupatta, chinon top and bottom, full length lining ఉంది అక్క బాటమ్కి కూడా చినాన్ కాబట్టి. Price 2400, sizes M to 2XL available అక్క.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి one more mustard yellow. Mustard ఎల్లోకి, మస్టర్డ్ ఎల్లో ఇది ప్యూర్ ఆర్గెన్జా అక్క. ఎంత ఫాల్ ఉందో చూడండి.
ఓకే.
ప్యూర్ ఆర్గెన్జా మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది. దాని మీద మనకి ఈ ఫ్లవర్ బూటీస్ అనేవి హైలైట్ చేశారు కడ్దానా అండ్ సీక్వెన్స్ వర్క్తో. మనకి యోక్ పార్ట్లో కూడా హెవీగా zardozi thread work and chip వర్క్తో హైలైట్ చేశారు. Mirror work, real mirror work కూడా వచ్చింది. మనకి premium shantoon bottoms, premium chinon dupatta.
Okay.
మనకి గొట్టపట్టి లేస్ డీటెయిలింగ్ ఇచ్చారు దుపట్టాకి. ప్రైస్ వచ్చేసి 2550 అక్క, M to 2XL.
Okay.
Every penny is worth అక్క. మన ఫ్యాబ్రిక్స్ చూస్తే మాత్రం డెఫినెట్గా అది ఖచ్చితంగా ఫీల్ అవుతారు ఎవ్రీ మన కస్టమర్ కూడా.
ఎస్, అవునండి. సో నేను ఈరోజు వేసుకొచ్చిన డ్రెస్ కూడా ఈ అమ్మాయి దగ్గర నుంచే తీసుకున్నానండి ప్రీవియస్గా, చాలా బాగుంది. యా.
ఇది బటర్ మస్లిన్ అక్క. యాజ్ యూజువల్ మన బటర్ మస్లిన్స్కి అయితే ఉన్న క్రేజ్ వేరే లెవెల్. మనకి బటర్ మస్లిన్ విస్కాస్ సిల్క్ అని కూడా అంటారు. ఫుల్ లెంత్ లైనింగ్ ఉంది. బ్యూటిఫుల్ ప్రింట్స్ చూసారు కదా, కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ఎక్సలెంట్గా ఈజీ టు క్యారీ ఉంటాయి సమ్మర్కి లైట్ వెయిట్లో. Premium shantoon bottoms, premium chinon dupatta. వీనెక్కి real mirror work ఇచ్చారక్క, thread work కూడా ఇచ్చారు.
ప్రైస్ వచ్చేసి 2100, sizes L to 3XL available.
Okay.
Next ఇది రీస్టాక్డ్ పీస్ అక్క. Last 2 weeks back, 2 videos back తీసుకొచ్చాము. Most requested piece.
Okay.
మంచి ఎల్లో, దాని మీద డిజిటల్ ప్రింట్ ఆర్గెన్జా అనమాట. ఇది viscose organza, organza dupatta, beautiful print. Price ఇది కాటన్, ప్యూర్ కాటన్ బాటమ్స్ వస్తాయి దీనికి. ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 2200, sizes M to 3XL available.
అంత వర్త్ఫుల్ మెటీరియల్ ఉందండి. మొత్తం దుపట్టాకి స్కాలప్ చేస్తున్నారు.
Yeah, నెక్స్ట్ వచ్చేసి అగైన్ వన్ మోర్ చినాన్.
ఓకే.
చినాన్స్లో స్ట్రైట్ కట్స్ అడుగుతున్నారు అక్క చాలా మంది.
ఓకే.
సో మనం ఈసారి చాలా మటుకు ట్రై చేసాం చినాన్స్లో కూడా స్ట్రైట్ కట్స్ తేవడానికి. ఎంత హెవీ యోక్ పార్ట్ ఉందో చూడక్క. ఇదంతా hand work, premium chinon top, chinon bottom, full length lining ఉంది. అండ్ మనకి ఇది బెనారసీ స్టైల్ దుప్పట్టా, చందేరి దుప్పట్టా మీద బెనారసీ వీవింగ్ అక్క ఇది.
ఓకే. ఓకే.
సో మనం ట్రాన్స్పరెంట్గా చెప్తున్నాం, ఇది బెనారస్ అని మనం అలా చెప్పట్లేదు, ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తాం.
అవును.
ప్రైస్ వచ్చేసి 2450, M to 3XL available అక్క.
ఓకే. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది వేసుకుంటే.
కలర్ కూడా అక్క, ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్స్లో గ్రే అండ్ ఎలిఫెంట్ గ్రే, ఈ షేడ్స్ బాగా ట్రెండ్లోకి వస్తున్నాయి 2024లో.
సూపర్. అవును. Yeah.
So ఈ కలర్స్ కూడా చాలా రేర్ కాబట్టి మనకి ఆల్రెడీ ఈ కలర్ ఉంది అనుకునే ఛాన్స్ కూడా ఉండదు.
Okay.
And one more hot trending colour, hot pick, pure dola silk అక్క.
Okay.
ఇది ఒరిజినల్ బెనారస్ దుపట్టా. ఫుల్ ఇంత హెవీ హ్యాండ్ వర్క్ ఉంది అక్క. యోక్ పార్ట్ అంతా కూడాను మనకి బూటాస్తో మొత్తం బాడీ అంతా కూడా మళ్ళీ హైలైట్ చేశారు.
Okay.
Full length lining ఉంది. ప్రీమియం ఈ డోలా silk bottoms. Price 2500, sizes M to 2XL. Next వచ్చేసి అనదర్ ఆర్గెన్జా అక్క. Organza, premium organza, digital print dupatta, sorry, digital print top, premium shantoon bottoms, full length lining వచ్చింది బాటమ్కి కూడా. Heavy pearl work and zari work వచ్చింది అక్క.
Okay.
Cut work dupatta ఆర్గెన్జాకి మనకి మళ్ళీ యారీ వర్క్తో దుప్పట్టా అంతా కూడా హైలైట్ చేశారు.
Okay.
Price వచ్చేసి 2250, sizes M to 2XL available అక్క.
ఓకే.
నెక్స్ట్ కొంచెం ఒక బడ్జెట్ రేంజ్లో డ్రెస్. మనకి ఇది మావ్ కలర్ అంటారు కదా, onion pink shade. Onion pink షేడ్కి మనకి పింక్ కలర్, హాట్ పింక్లో బాందిని దుప్పట్టా వచ్చింది. ఒరిజినల్ బాందిని అక్క ఇది. మనకి లేస్ వర్క్ ఇచ్చారు ఫోర్ సైడ్స్ కూడాను బాందిని దుప్పట్టాకి. మనకి ఇది క్రష్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఐరన్ చేయించుకుంటే ఇది సాఫ్ట్ అయిపోతుంది.
అసలు ఈ దుపట్టా అయితే నాకు చాలా ఫేవరెట్ మల్లేశ్వరి.
యా, చాలా ఇది డిఫరెంట్ dresses మీద కూడా పేరప్ చేసుకోవచ్చు అక్క, యూనిక్ కలర్స్గా.
ఎంత బాగుంటుందో, చాలా బాగా.
ప్రైస్ 1700 అక్క, 1700, sizes L to 2XL available.
Only 7. Dupatta cost చాలా ఉంటుందండి.
Yeah, next one another beautiful lavender, lilac colour అంటారు కదా, and chinon, premium chinon.
Okay.
Chinon ఇప్పుడు రౌండ్ నెక్స్ కూడా మళ్ళీ ట్రెండ్లోకి వచ్చాయి అక్క. వీ నెక్స్ అందరికీ ఎక్కువైపోయి ఇప్పుడు మళ్ళీ రౌండ్ నెక్స్ అడుగుతుంది, బోర్ నెక్, we next you next అడుగుతున్నారు, రౌండ్ నెక్స్.
బోర్ కొడుతుంది. Okay.
మనకి ఇది thread work, pearl work, sequence వర్క్తో సింపుల్గా ఇక్కడ టాప్ ఇచ్చారు, నెక్ పార్ట్ ఇచ్చారు అక్క. మనకి ఇక్కడ బాటంలో వచ్చేసి హెవీగా వన్ సైడ్ ఇట్లా డిజైన్ చేశారు Hand వర్క్తో.
Hand work.
Zardozi thread work and chip work ఇచ్చారు. మనకి బాటమ్స్ వచ్చేసి సేమ్ ప్రీమియం చినాన్లోనే ఉంటుంది, ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుంది.
Okay.
ఇది బెనారసీ దుప్పట్టా అక్క.
Okay ma'am.
ఇది ఇంకొంచెం చందేరి కన్నా ఇంకా ప్రీమియం దుప్పట్టా వస్తుంది.
Okay.
Banarasi style dupatta. Price వచ్చేసి 2450. Sizes M to 3XL available అక్క.
Okay.
Another butter muslin piece అక్క. బ్యూటిఫుల్ కలర్స్, లైట్ కలర్స్. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ కూడా ఇష్టపడుతూ మనకి ట్రెండ్లోకి వస్తున్నాయి. So beautiful prints and shades అక్క. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. మనకి సింపుల్గా వీనెక్ ఇచ్చేసారు. ఇక్కడ ఫాల్స్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. Prints, digital prints. దీనికి స్పెసిఫిక్గా చెప్తున్నాను అక్క, మనకి దీనికి లైనింగ్ లేదు, అవసరం కూడా లేదు. ఒకవేళ తిగ్గానే ఉంది.
థిక్గా ఉంది.
కావాలనుకున్న వాళ్ళు ఇన్నర్తో మేనేజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి 2100. Size M to 2XL available అక్క.
Okay.
Next another restocked piece, orange.
Okay.
ఇప్పటికి ఇది ఫోర్త్ టైం రీస్టాక్ చేసాం అక్క. ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నా దీని క్రేజ్ అయితే తగ్గట్లేదు. సో ఇది యా డోలా orange, orange, orange full craze.
కలర్ బాగా, ఇది కొంచెం rustish orange.
Rustish orange. మనకి ఆరెంజ్ వీనెక్ అక్క, pearl work, sequence work, zardozi work వచ్చింది. ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇక్కడ షోల్డర్స్ దగ్గర వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. అలాగే బెనారసీ స్టైల్ దుప్పట్టా అక్క ఇది.
Okay.
Pure dola silk fabric bottoms కూడా వచ్చేస్తుంది with half lining. Price 2300. Sizes L to 3XL available.
Okay.
మరి గమనిస్తే 3XL కూడా చాలా తెచ్చామండి. సో ఎవరికైనా 2XL అందకపోయినా 3XL అయినా తీసుకొని లైట్ మార్జిన్తో మీరు ఆల్టర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇప్పుడు నేను వేసుకున్న స్టైల్లో అక్క. ఇప్పుడు ఈ పార్టీ వేర్ పీసెస్లో ఈ స్టైల్ బాగా ట్రెండింగ్ ఉంది. డార్క్ పర్పుల్ వచ్చేసింది. పర్పుల్ మీద మనకి ప్రింటెడ్, డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది, ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్.
Okay.
ఇలా పాకిస్తానీ స్టైల్లో నెక్ వచ్చేసింది అక్క. Pure chinon dupatta with scallop borders. ఈ యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. యాజ్ I said ఇక్కడ కింద పార్ట్ లైనింగ్ ఉండదు అక్క, ఇవ్వట్లేదు ఇప్పుడు ఏ డ్రెస్కి కూడా.
Okay.
Price 2500 అక్క.
Bottom ఎలా వచ్చిందిరా దీనికి?
బాటమ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ బాటమ్ ఇచ్చేసారు.
చిన్న మెటీరియల్ తోటి.
Yeah,
okay. Okay.
Straight bottom ఇచ్చేసారు,
సో ఇది థిక్గా ఉంటుంది కాబట్టి దానికి లైనింగ్ లేకపోయినా లుక్ బాగుంటుందండి.
లైనింగ్ లేదు. యా, ప్రైస్ వచ్చేసి 2500. Sizes M to 2XL available.
Okay.
ఇప్పుడు నేను వేసుకున్న స్టైలే అండి, అది కూడా డిఫరెంట్ కలర్ అంతే. ఇది Crepe, అది chinon.
కొత్త colour. Okay.
Next another budget friendly dress అక్క. మనకి మంచి గాజ్రీ కలర్. గాజ్రీ కలర్ మనకి ఇక్కడ machine embroidery and hand embroidery రెండింటితో టచ్ ఇచ్చారు. టాప్ అంతా కూడా బుట్టీస్తో వీవింగ్ ఇచ్చారు. ప్యూర్ ఆర్గన్జా దుప్పట్టా వచ్చింది. Scallop borders and zari work వచ్చింది. స్ట్రైట్ బాటమ్స్ వచ్చాయి సేమ్ ఫ్యాబ్రిక్, టాప్ ఫ్యాబ్రిక్లోనే. ప్రైస్ వచ్చేసి 1850. Sizes L to 2XL available అక్క.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి mehndi green, beautiful mehndi green. ఇది వచ్చేసి రష్యన్ జకాడ్ అక్క, రష్యన్ సిల్క్, డోలా కాదు రష్యన్, ఇంకా ప్రీమియం మెటీరియల్. మనకి ఇదంతా గోటాపట్టి వర్క్, జర్దోసి వర్క్, కడ్దానా వర్క్తో డిఫరెంట్ నెక్ డిజైన్ ఇచ్చారక్క.
అది మనకి స్ట్రైట్ బాటమ్స్ వస్తాయి. ప్యూర్ బెనారస్ దుప్పట్టా. నేను Pure ఉన్నవే ప్యూర్ చెప్తున్నానండి, మిగతావి నేను చెప్తున్నాను.
Okay. ఓకే.
ఇదంతా వీవింగ్ అక్క, చూడండి ఎంత హెవీ వీవింగ్ ఉంది. స్టాల్ విత్ స్టాల్ లెంత్ ఉంటుంది, లెంత్ అయితే ఫుల్గా ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 2350, size M to 2XL available అక్క.
సమ్మర్కి డ్రెస్ అయితే చాలా సూపర్గా ఉంటుంది మళ్ళీ.
ఇది ఫ్యాన్సీ కాటన్ అక్క, ఫ్యాన్సీ కాటన్. ఇది మనకి ఇన్బిల్ట్ డిజైన్ ఉంది యాక్చువల్గా, వీవ్డ్ ఫ్యాబ్రిక్ అనమాట.
వీవ్డ్.
మనకి కాంట్రాస్ట్ కలర్తో ఇలా బూటీస్ ఇచ్చారు. మనకి ప్యాచ్ వర్క్ వచ్చింది అక్క, యాప్లిక్ వర్క్ అంటున్నారు కదా, యాప్లిక్ వర్క్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది. యాప్లిక్ వర్క్ ఇచ్చి దాని చుట్టూ హైలైట్స్తో మల్టీ కలర్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ చేశారు.
ప్యూర్ ఆర్గెన్జా దుప్పట్టా, ఆర్గెన్జా దుప్పట్టా కూడా మనకి టూ సైడ్స్ అండ్ మిడిల్లో ఈ పార్ట్లో కూడా మనకి ఇలాంటి ఫ్లవర్ ప్యాచెస్ ఇచ్చారు. సేమ్ ఫ్యాబ్రిక్తో బాటమ్స్ అక్క, straight bottoms, Chinese collar neck. Price వచ్చేసి 1600, sizes L to 3XL available.
Okay.
దీనికి లైనింగ్ లేదక్క, ఫ్యాన్సీ కాటన్ థిక్గా ఉంది, మీరు చూసుకోవచ్చు, ఏం ట్రాన్స్పరెన్సీ లేదు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆర్గెన్జా అక్క, ప్రీమియం ఆర్గెన్జా, మంచి ఇండిగో బ్లూ, ఇండిగో బ్లూ మీద డిజిటల్ ప్రింట్ మల్టీ కలర్స్తో సూపర్గా హైలైట్ అయింది.
ఓకే.
ప్రీమియం ఆర్గెన్జా అక్క, మనకి యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా హ్యాండ్ వర్క్తో ఎంబ్లిష్ చేశారు.
ఓకే.
ప్రీమియం శాంతున్ బాటమ్స్, దుప్పట్టా వచ్చేసి ప్యూర్ చినాన్ దుప్పట్టా, దాని మీద డాబీ వీవింగ్ వచ్చింది అక్క.
అవును.
ప్రైస్ వచ్చేసి 2250, size M to 2XL available.
చాలా స్లిమ్గా కూడా కనిపిస్తాము.
ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి స్లిమ్మర్ లుక్ ఇస్తాయి అన్నమాట, లైట్ వెయిట్ కూడా. అండ్ అనదర్ ఐస్ బ్లూ అక్క. ఇప్పుడు ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ మళ్ళీ ట్రెండ్లోకి వచ్చాయి కదా, సమ్మర్ స్టార్ట్ అయ్యి.
ఓకే.
చాలా మంచి పీస్, అంటే డార్కర్ స్కిన్ టోన్స్కి కానీ మీడియం స్కిన్ టోన్స్కి కానీ చాలా బాగుంటుంది పీస్. మనకి ఇలా వీనెక్, వి కూడా స్ట్రైట్ we కాకుండా కొంచెం రౌండ్ ప్లస్ వీనెక్ ఇచ్చారు, డిఫరెంట్గా వర్క్ ఇచ్చారు. బెనారసీ దుప్పట్టా ఫుల్ వీవ్డ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇది రష్యన్ జకాడ్ అక్క, premium fabric. 2450 is the price, sizes M to 3XL available అక్క. ప్రీమియం అదే ఫ్యాబ్రిక్తో బాటమ్స్ ఇచ్చేసారు, straight bottoms.
Okay.
Next one వచ్చేసి క్రేప్. ఇప్పుడు నేను వేసుకున్న ఫ్యాబ్రిక్ కూడా క్రేపే. షైన్ ఉంటుంది అక్క, క్రేప్కి సెల్ఫ్ షైన్ అనేది ఉంటుంది. పార్టీ లుక్ యాజ్ అదే ఇచ్చేస్తుంది. మనం హెవీగా కూడా ఏం రెడీ అవ్వక్కర్లే, జస్ట్ ఒక earrings, light makeup and sticker చాలు దీనికి హైలైట్ అవ్వడానికి.
అవును.
బిగ్ ప్రింట్స్ ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి. సమ్మర్కి ఫ్లోరల్ ప్రింట్స్ ఎక్కువ ట్రెండ్లోకి వచ్చినాయి కదా.
అవును.
ఇది ఎలిఫెంట్ గ్రే అక్క, ఎలిఫెంట్ గ్రే కలరు, వీనెక్తో సింపుల్గా చెమ్కీ వర్క్, కాంట్రాస్ట్ వర్క్తో ఇచ్చేసారు. చాలా sober and light elegant piece అనమాట. ప్రీమియం శాంతున్ బాటమ్స్ సేమ్ మనకి చినాన్ దుప్పట్టా ఇచ్చి సేమ్ ప్రింట్ హైలైట్ చేశారు దుప్పట్టాకి. ఈ ప్రీమియం ఫ్యాబ్రిక్ పీసెస్కి ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ కూడా అలాగే ప్రింటింగ్ వస్తుంది అక్క, ప్లేస్మెంట్ ప్రింటింగ్ అనేది. ముందు చూపించిన వాటికి కూడా ప్రింట్స్ ఉన్నాయి.
Okay.
So with full lining. Price వచ్చేసి 2300, sizes M to 2XL available.
Okay.
Next one another sea green అక్క, బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇక్కడ దీనికి ఏంటంటే మనకి దామన్ పార్ట్లో కూడా హెవీగా హైలైట్ చేశారు.
ఓకే.
హెవీగా దామన్ పార్ట్లో కూడా ఉంది, యోక్ పార్ట్లో కూడా ఉంది. రౌండ్ నెక్కి డిఫరెంట్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు అక్క. Dola silk fabric, top bottom dola silk, full length lining ఉంటుంది టాప్కి, బాటమ్కి హాఫ్ లైనింగ్ ఉంటుంది. చందేరి సిల్క్ దుప్పట్టా మీద మనకి బెనారస్ వీవింగ్ అక్క. ప్రైస్ వచ్చేసి 2400, 2500, M to 2XL available అక్క దీంట్లో.
ప్రీమియం మెటీరియల్ అండి. కలర్ కూడా చాలా సూపర్గా ఉండింది.
నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్ థ్రెడ్ వర్క్ అక్క. మనకి కాంట్రాస్ట్ కలర్లో థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. దుపట్టా వచ్చేసి ఆర్గన్జా మీద హ్యాండ్ పెయింటెడ్ దుపట్టా ఇచ్చారు. సేమ్ కలర్ కాంబినేషన్స్తో హ్యాండ్ పెయింట్ చేశారు. ప్రీమియం డోలా సిల్క్ బాటమ్స్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
బాటమ్స్ అంటే మళ్ళీ తక్కువ క్వాలిటీ వేయకుండా సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
అవును.
ప్రైస్ వచ్చేసి 2150, sizes L to 3XL available.
Okay.
Next ఇది కాటన్లో అక్క.
ఓకే.
కాటన్లో ప్రీమియం కాటన్, లాన్ కాటన్ అంటారనమాట. 60-60 మనకి రెగ్యులర్ వేర్లో ఎలా ప్రీమియం కాటన్, పార్టీ వేర్స్లో lawn cotton, smoothest fine cotton అనమాట. అలా ప్రీమియం వీనెక్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇదంతా డిజిటల్ ప్రింట్ అక్క, వర్క్ కాదు. But print as it is నాకు చూడంగానే I was literally in love with this. Whites and light colours నా ఫేవరెట్స్. సో అండ్ చాలా బాగుంది దుపట్టా కూడా మనకి ఇదంతా print, premium cotton dupatta, same fabric bottoms కూడా అక్క.
దుపట్టా కూడా బాగా వచ్చింది.
వైట్ కదా, లైనింగ్ కూడా వచ్చింది మనకి. జనరల్గా కాటన్స్కి లైనింగ్ రాదు, ప్రీమియం ఫ్యాబ్రిక్స్కి మాత్రమే లైనింగ్ వస్తుంది.
అవును.
లైనింగ్ కూడా వచ్చింది, ట్రాన్స్పరెన్సీ ఇష్యూస్ ఉండవు. ₹2050 is the price, M to 2XL available అక్క.
ఓకే.
నెక్స్ట్ విచిత్రాలో ఇది కూడా మోస్ట్ డిమాండెడ్ అక్క. ఆరెంజ్తో కంపీటింగ్ ఇది కూడా. ఇది ఫిఫ్త్ టైం రీస్టాక్ ఇది.
ఓకే. ఓకే.
ఎవ్రీ టైం మనకి ఇంకా కస్టమర్స్ ఉంటున్నారు, మాకు ఇంకా కావాలి అని. డీప్ పర్పుల్, మీకు వీడియోలో బ్లాక్ లా కనిపిస్తుందేమో, బట్ ఇది బ్లాక్ కాదు, డీప్ పర్పుల్. మీకు దుపట్టా చూస్తే ఆ షేడ్ మీకు ఐడియా వస్తుంది. దుపట్టా షేడ్ ఉంటుంది టాప్. సో మనకి హెవీగా థ్రెడ్ వర్క్, జరీ వర్క్తో ఎంబ్లిష్ చేశారు అక్క. ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ. మనకి బాటమ్స్ కూడా same Vichitra silk fabrics, full length lining ఉంది టాప్ అండ్ బాటమ్కి. Pure organza digital printed dupatta with four sides lace అక్క. ప్రైస్ వచ్చేసి 1950, sizes M to 2XL available.
ఓకేరా.
Next one another ice blue colour అక్క. ఐస్ బ్లూ కలర్లో మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. సూపర్ బ్యూటిఫుల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇది. మనకి గోటా డీటెయిలింగ్ కూడా ఇచ్చారు. Pearl work and zardozi work, కడ్దానా వర్క్తో హైలైట్ అయింది. డిజిటల్ ప్రింటెడ్ దుప్పట్టా అక్క. ఇది ఆర్గెన్జా దుప్పట్టా. మనకి ఫోర్ సైడ్స్ ఇలా జరీ కూడా వచ్చింది.
ఓకే.
ఫుల్ లెంత్ లైనింగ్ ఉంది దీనికి కూడా, అండ్ బాటమ్స్కి లైనింగ్ లేదు, ఫుల్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి. Price 1950, sizes L to 3XL. Next one another parrot green. Parrot గ్రీన్కి కాంట్రాస్ట్ పీచ్ అక్క. చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్. వీడియోలో మరి లైట్ కలర్స్ ఎలా ఉంటాయో కానీ కొంచెం లైట్గా కనిపిస్తాయేమో, బట్ ఇన్ రియల్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరికైనా కలర్ డౌట్ ఉంటే నాకు రియల్ పిక్స్ అడగండి, నేను షేర్ చేస్తాను.
ఈ వర్క్ చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. కాంట్రాస్ట్ కలర్తో వర్క్ ఇచ్చారు అండ్ చెక్ చిప్ వర్క్ కూడా వచ్చింది. మనకి pure dola silk fabric, top full length lining ఉంటుంది, బాటమ్ హాఫ్ లైనింగ్. చందేరి, సారీ, ఇది బెనారస్ దుప్పటాక. ప్రైస్ వచ్చేసి 2350, sizes L to 3XL available.
చాలా సూపర్ ఉండింది రా డ్రెస్ అయితే.
Yeah,
సో లైలాక్లో.
మంచి లైలాక్, ప్యూర్ అంటే ఒరిజినల్ లైలాక్. యాక్చువల్లీ కన్ఫ్యూజింగ్ ఉంటాయి కదా ఈ షేడ్స్. మంచి లైలాక్ పర్ల్ వర్క్, లైలాక్ మీద పర్ల్ వర్క్ ఎంత హైలైట్ అవుతుంది చూడండి. సమ్మర్లో ఈ కలర్స్ చాలా ఎలిగెంట్గా ఉంటాయి వేర్ చేస్తే కూడా. Pure dola silk fabric, top full length lining, bottom half lining, pure organza, pearl వర్క్తో ఫోర్ సైడ్స్ కట్దాన స్కాలప్ వర్క్తో హైలైట్ చేశారు అక్క. ప్రైస్ వచ్చేసి 2200, sizes M to 2XL available.
Okay.
Next another shimmer అక్క. ఇప్పుడు మనకి లైక్ ఈ షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి కదా. ఇది one of the beautiful piece. ఇలాంటిది మనం లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ తెచ్చామక్క, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇది ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉంటాయి. చూడ్డానికి heavy party wears but light weight ఉంటాయి. ఫుల్ లెంత్ లైనింగ్, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
ఓకే.
మనకి హెవీ హ్యాండ్ వర్క్ ఇచ్చారు యోక్ పార్ట్ అంతా కూడా. మనకి బాటమ్స్ కూడా ఈ కలర్ అక్క, especially chocolate brown and gold colour combination unique.
అవును, ప్రింట్ కూడా యూనిక్ వచ్చింది.
ఎవరి వార్డ్రోబ్లో కూడా ఇది ఉండదు, అంత మంచి డిఫరెంట్ కలర్ అనమాట. Digital print and shimmer look. Price వచ్చేసి 2700, sizes M to 3XL available. Organza dupatta.
Premium look ఉందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Thank you.
యూనిక్గా కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా మిస్ చేసుకోకుండా తీసుకోవాల్సిన పీస్ అక్క. నెక్స్ట్ వీడియోకి మేము మోస్ట్లీ అన్ని cottons and regular wear and semi party wear plan చేస్తున్నామండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో ఒకసారి మాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.
Thank you.